జగిత్యాల వారి సౌజన్యంతో కిమ్స్ హాస్పిటల్ వారు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ జగిత్యాలలో కండక్ట్ చేయడం చాలా చెప్పుకోదగ్గ విషయము. ఇది ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరమైన ప్రోగ్రాము. 40 ఏళ్ళు పైబడిన ఈవెన్ మేల్స్, ఫీమేల్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఆహార అలవాట్ల వల్ల, మన జీవన విధానం వల్ల క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వస్తున్నది. ప్రతి ఒక్కరు ఈవెన్ యంగ్ ఏజ్, ఓల్డ్ age ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాన్సర్ అనేది చాలా కామన్గా వస్తుంది. సో దీన్ని ముందే మనం పసిగట్టి దాన్ని అరికడితే ముందు ముందు దీనివల్ల మన ఆర్థికంగా కానీ ఎలాగైనా కానీ మనము సేవ్ చేసుకోగలుగుతాము. అందుకే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మొదటి స్క్రీనింగ్ చేసుకొని దీన్ని అరికట్టడం ద్వారా చాలా మంది ప్రజల ప్రాణాలు కూడా కాపాడుకోవచ్చు. సో ఇలాంటి క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ను కిమ్స్ హాస్పిటల్ వారు నిర్వహించడం చాలా అభినందనీయ విషయము. దీన్ని జగిత్యాల ప్రజలందరూ కూడా వినియోగించుకోగలరు. సో ఇందుకు వచ్చిన ప్రజలకు కూడా I'm very thankful from IMA Jagtial.
అంటే మనకి మనం తీసుకునే జాగ్రత్తలను బట్టి మెయిన్గా మన దగ్గర ఉన్న చెడు అలవాట్ల స్మోకింగ్, డ్రింకింగ్, టొబాకో చూయింగ్, తర్వాత ఈ పొల్యూషను, ఇలాంటివి తగ్గించుకుంటే చాలా వరకు క్యాన్సర్ అనేది రాదు. అంటే హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి, డయట్ మంచిగా ఉన్న వాళ్ళకి క్యాన్సర్ రాదు. తర్వాత ఎర్లీ డిటెక్షన్. ఎర్లీ డిటెక్షన్ ఎట్లా అంటే అందరు రావద్దు. యాక్చువల్ స్క్రీనింగ్కి ప్రతి ఒక్కరు వచ్చి చెకప్ చేయించుకునే అవసరం లేదు. ఎవరికైతే సింప్టమ్స్ ఉన్నాయో, ఏది మెయిన్గా ఎక్కడన్నా కురుపులు పుండ్లై మానని పుండ్లు ఉంటే కానీ, లేదా నొప్పి లేని గడ్డలు ఉంటే కానీ, దీర్ఘకాలంగా ఆకలి లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు వస్తే ఎర్లీగా డిటెక్ట్ అవుతుంది. ఎర్లీగా డిటెక్ట్ అయితే ఏంటంటే మనకి క్యూర్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. చాలా cancers 90 to 80 to 90%, 100% cure అవుతాయి. కానీ దురదృష్టవశాత్తు మన దగ్గర చాలామంది కూడా third stage, fourth stage, dying stage వస్తారు. దాంతో పేషెంట్కి ప్రాబ్లం అవుతుంది, ఫ్యామిలీ మెంబర్స్ ప్రాబ్లం అవుతుంది, గవర్నమెంట్ ప్రాబ్లం అవుతుంది, అందరు ప్రాబ్లం అవుతుంది. అందుకే
హేమంత్ గారు president of IMA and Srinivas Reddy గారు కోఆపరేషన్ కూడా చాలా ఉంది దీంట్లో, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడంలో. సో అందుకే I'm thankful to everyone. Sorry if I have missed any names in that. గౌరవనీయులందరికీ thank you so much. Just word about cancer అండి. సో ఈ రోజు మనం చూస్తున్నది as a cancer specialist what we're seeing the number of cancer cases ఏదైతే ఉన్నాయో, Sir, చాలా ఎక్కువ అయ్యాయి. Breast cancer, oral cancers more than 1 lakh cancers ఉంటాయి ఈ ఎవ్రీ ఇయర్ లాస్ట్ 2024లో అట్లా. వీటికి రేడియేషన్, కీమోథెరపీ ట్రీట్మెంట్స్ ఇస్తాము. More than 75-80% of cases మనం చూసేవి మూడో స్టేజ్ లేదా నాలుగో స్టేజ్లో వస్తున్నాయి. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ చూస్తే కూడా 3 లక్షల కేసెస్ కంటే ఎక్కువ ఇండియాలో ఉన్నాయి. వాటికి కూడా సర్జరీ చేయాలి, కీమోథెరపీ, రేడియేషన్ ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవాళ చూస్తే అన్ని మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లోనే ఉంటాయి మెజారిటీ ఆఫ్ దెమ్. ఈ మ్యామోగ్రామ్, అల్ట్రాసౌండ్ మ్యామోగ్రామ్ ఇలాంటి టెస్ట్లు ఉన్నా కూడా వీటిని ఎక్కువగా యూజ్ చేసుకోవట్లేదు. మనం అర్థం చేసుకోవాల్సిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే, ఎర్లీ స్టేజ్లో 1 అండ్ 2 స్టేజ్లో డిటెక్ట్ చేస్తే 100కి 90 నుంచి 95% వరకు అన్ని క్యాన్సర్స్ కంప్లీట్గా క్యూర్ అవుతాయి. ఈ రోజున్న ఫెసిలిటీస్ దృష్ట్యా, మనకున్న ఆంకాలజిస్ట్ డాక్టర్స్ దృష్ట్యా, అన్ని దృష్ట్యా, అన్ని ట్రీట్మెంట్స్, అడ్వాన్స్ టెక్నిక్స్ అన్నిటి వల్ల, రేడియేషనే కావచ్చు, సర్జరీ కావచ్చు, కీమోథెరపీ కావచ్చు. కానీ ఈ రోజు మనకి స్టేజ్ 3 అండ్ 4 క్యాన్సర్స్ ఉండడంతో మెజారిటీ మనకి 40 కన్నా, 100కి 40 కన్నా తక్కువ మటుకే మనం ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం. డెత్స్ కూడా క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయలేక అడ్వాన్స్ కేసెస్ తోటి సైడ్ ఎఫెక్ట్స్ బాగా ఎక్కువ అవుతాయి. అడ్వాన్స్ క్యాన్సర్స్ ట్రీట్ చేసినప్పుడు financial burden on the society. ఎమ్మెల్యేగా సార్ ఎర్లీ డిటెక్షన్ కోసం ఎందుకు చెప్పారు అంటే, ఎర్లీ డిటెక్ట్ చేస్తే number of cancer cases treat చేసేవి బాగా ఇంక్రీజ్ చేయొచ్చు. Financial burden on the society, cancer mortality, cancer వల్ల చనిపోవడం, ఇవన్నీ కూడా బాగా తగ్గించవచ్చు. So that is the main cause. Long term goal తోటి, ఆ దృష్టితోటి sir has agreed, and I'm really thankful to sir being a doctor and all the IMA body and all the doctors who are in my
అవసరం ఉంది. మీరు అందరూ తొందరగా ట్రీట్మెంట్ స్క్రీనింగ్ చేసుకుని తొందరగా తక్కువ దిశలో తెలుసుకున్నట్లయితే వాటికి ట్రీట్మెంట్స్ చాలా మెరుగ్గా ఉన్నాయి. చాలా క్యాన్సర్స్ ఇప్పుడు కంప్లీట్గా నయం కావడం అనేది జరుగుతుంది. సో ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. క్యాంప్స్ అటెండ్ అయ్యి తొందరగా ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే అందరూ చాలామంది పేషెంట్స్ వరకు 70% పేషెంట్స్ వరకు కంప్లీట్గా నయమైపోయి క్యూర్ పొందే అవకాశం ఉంది. సో ఈ క్యాంప్స్ అటెండ్ అయ్యి సోషల్ మీడియాలో ఎక్కడైనా కూడా ఈ క్యాన్సర్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు మీరు వాటిని చదివి దాని గురించి అవగాహన పెంచుకునే అవకాశం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. సో దాని ట్రీట్మెంట్స్ అన్ని రోబోటిక్ సర్జరీలు మేము అడ్వాన్స్ టెక్నాలజీ వాడతాము. సో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అంటారు, ఇది చాలా ఇంతకుముందు ఈ క్యాన్సర్ వస్తే చనిపోయేవారని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ సంబంధించిన క్యాన్సర్స్ కూడా 10 సంవత్సరాలు పైగా బతుకుతున్నారు. సో ఎటువంటి కంగారు లేకుండా ఈ క్యాంప్స్ అటెండ్ అయ్యి తొందరగా తెలుసుకుని ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే మీరందరూ నయం ట్రీట్మెంట్ ద్వారా ఫలితాలు పొందగలరు.
ఇంతమంది ఉత్సాహంతో వచ్చినందుకు. Most importantly cancer screening camp ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఒక 10 ఇయర్స్ బ్యాక్, ఒక డికేడ్ బ్యాక్ ఎలా ఉంటుందంటే క్యాన్సర్, 2 డికేడ్స్ బ్యాక్ ఎలా ఉంటుందంటే క్యాన్సర్ అనగానే మనకు ప్రాణాపాయం ఉంది, ప్రాణం ఇంకా మనం బ్రతకలేమన్న సిచ్యువేషన్ ఉంటుండేది. బట్ ఇప్పుడు క్యాన్సర్లో ఎంత అడ్వాన్సెస్ వచ్చాయంటే ఈవెన్ సర్జరీలో కానీ సార్ అంటూ చెప్పినట్టు రోబోటిక్ టెక్నాలజీ, రేడియేషన్లో కూడా చాలా అడ్వాన్స్ మొడాలిటీస్ వచ్చాయి, ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్ చేయడానికి. ఇన్ఫ్యాక్ట్ మెడికల్ ఆంకాలజీ విషయానికి వస్తే ఇమ్యూనోథెరపీ అని చెప్పేసి, కీమోథెరపీ, టార్గెటెడ్ థెరపీస్, చాలా ట్రీట్మెంట్స్ వచ్చాయి. సో ఒకప్పుడు 2 డికేడ్స్ బ్యాక్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు, ఇంకా క్యాన్సర్ వస్తే చావే అన్నట్టు ఉండే సిచ్యువేషన్ నుంచి క్యాన్సర్ కంప్లీట్గా క్యూర్ చేసి ఇప్పుడు కంప్లీట్గా నార్మల్ లైఫ్ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో అందరూ ఇది ఎలా ఎప్పుడు పాసిబుల్ అవుతుంది అంటే పర్టికులర్గా ఎంత తొందరగా డయాగ్నోజ్ అయ్యి ఎంత తొందరగా ట్రీట్ చేస్తే అంత క్యూర్ అనేది పాసిబుల్ అవుతుంది. సో అందరూ రెగ్యులర్గా స్క్రీనింగ్ చేయించుకుంటూ కనుక మనం ఎర్లీగా డయాగ్నోజ్ చేసి ట్రీట్ చేస్తే క్యాన్సర్ అనేది కంప్లీట్గా క్యూర్ అవుతుంది. సో అలానే అంతే ఉత్సాహంతోనే ఇలాంటి స్క్రీనింగ్ క్యాంప్స్ అటెండ్ అయిన ప్రజలందరికీ మళ్ళీ thank you very much.
నుంచి క్యాన్సర్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మహిళలు ఈ విషయం ముఖ్యంగా తెలుసుకోవాలి. అట్లాగే ఈ రోజుల్లో అందరూ జనరేషన్ లో ప్రతి ఒక్కరికి అలవాటు అయింది ఏంటి అంటే బయట ప్రాసెసింగ్ ఫుడ్ తినడం, ఆయిల్ ఫుడ్ తినడం. వీళ్ళందరూ ఈ రోజులో ఉన్న సరదా కోసం అదంతా ప్రతిరోజు నానా చెత్త తిని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు. దయచేసి ప్రతి ఒక్కరికి ఒకటే విషయం, 6 నెలలకు ఒకసారో సంవత్సరంకి ఒకసారో కొన్ని టెస్టులు చేయించుకుంటే మనలో ఏమైనా డిఫెక్ట్ ఉంటే అది బయటపడుతుంది. దానివల్ల తొందరగా మనకు ట్రీట్మెంట్ చేయడానికి ఉంటుంది. కాబట్టి మరి ఆ ప్రతి ఒక్కరు మనం మన జీవితంలో అన్ని ఎంజాయ్ చేయడానికి ఎలాగైతే డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నామో, జీవితంలో మనం ఇంకా కొద్ది రోజులు బతకాలంటే, మంచిగా ఉండాలంటే ఇలాంటి కొన్ని టెస్టులు చేయించుకొని ట్రీట్మెంట్ ముందు స్టార్ట్ చేస్తే ఇంకా కూడా ఆరోగ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఈ యొక్క ఆరోగ్యం బాగుండడం కోసం కొంచెం వాకింగ్, ఎక్సర్సైజ్, యోగాలు స్టార్ట్ చేస్తే ఇంకా కూడా రానున్న రోజుల్లో ఆరోగ్యంగా ఉండొచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు కానీ, వార్డు కౌన్సిలర్ కానీ, అలాగే సంజయ్ అన్నకు ఎస్పెషల్లీ ఎందుకు ఒక డాక్టర్ కి మాత్రమే దాని బాధ తెలుస్తుంది కాబట్టి సంజయ్ అన్నకు ముఖ్యంగా ఎస్పెషల్లీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి
ఒకప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే బయట చెప్తే అదేం అంటుకునేది కాదు, లేకపోతే అయ్యేది కాదు, కానీ చిన్న చూపు చూస్తారనే భావన ప్రజలు చాలా ఉండే.
ఇప్పుడు ముగ్గురు కలిసి నడుపుతున్నారు. మేము అప్పుడు జోడద్దు లెక్క మోహన్ రెడ్డి సార్ నేను ఇద్దరు ఉంటుండే ప్రెసిడెంట్ సెక్రటరీగా. ఇప్పుడు ముగ్గురు కలిసి నడుపుతున్నారు. సుధీర్ కూడా యాడ్ అయ్యాడు ప్రెసిడెంట్ సెక్రటరీకి. అప్పుడు కూడా ఇట్లా చాలా శిబిరాలు చేసేవాళ్ళం. చేస్తున్న సందర్భాల్లో కొన్ని శిబిరాలకు అనుకున్నంత మంది వచ్చేవారు కాదు. అట్లనే మలయాళ లాంటి చోట ఐఎంఏ క్యాంప్ చేస్తే ఒక జాతరలాగానే ఉండేది, వేల మంది. ఆ రకంగా వైద్య శిబిరాలు చేసినాం. సో ప్రైవేట్ డాక్టర్లు కావచ్చు, ప్రభుత్వ డాక్టర్లు కావచ్చు, బాధ్యతగా, సామాజిక బాధ్యతగా, సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం భాగ్యం ప్రజలు కల్పించినప్పుడు మనం చేయాల్సి ఉంటుంది. వాళ్ళ కిమ్స్ ఫౌండేషన్ వాళ్ళు జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి సహకారంతో జగిత్యాలలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపుకు చాలా మంది పేషెంట్లు వచ్చారు. ఎక్కడైనా కానీ రాజకీయ నాయకులకు, నేను ఇప్పుడు రాజకీయంలో డాక్టర్ కాదు, పక్క పెడదాం కొద్దిసేపు. రాజకీయంలో అంటే జనం బాగుంటే సంబరం ఉంటుంది, కానీ ఇక్కడ బాధ అనిపిస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. ఇంతమంది క్యాన్సర్ ఉన్నవాళ్ళు కావచ్చు, వస్తుందనే అనుమానం ఉన్నవాళ్ళు కావచ్చు, ఇంతమంది వచ్చిందంటే ఈ క్యాన్సర్ వ్యాధి ఎంతమందికి వస్తున్నది మనం ఆలోచన చేయాలి. మిత్రులు కిమ్స్ ఫౌండేషన్ నుంచి నన్ను కలిసినప్పుడు క్యాంపు పెడతామంటే మీరు క్యాంపు పెట్టి పరీక్షలు చేయడమే కాదు, ఈ క్యాన్సర్ రాకుండా చూడడానికి, నివారించుకోవడానికి మీరు కొంత సహకరించి ఇట్లా పాంప్లెట్లు కూడా కొట్టేయాలి. దీనివల్ల ఎలాంటి అలవాట్లు ఉండద్దు మనకు. అది తినే దాంట్లో కావచ్చు, తాగే దాంట్లో కావచ్చు, తంబాకు కావచ్చు, ఇవన్నీ కూడా తెలియజేయాలి. ఎప్పుడెప్పుడు పరీక్షలు చేయించుకోవాలని చెప్పి చెప్పగానే ఈ కరపత్రాలు ప్రింట్ చేయించి ఇంకా ఎక్కువ ప్రింట్ చేయించి పంపిస్తారని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా ఐఎంఏ మిత్రులు కూడా తప్పకుండా ఎప్పుడు ఏ శిబిరం చేసినా కానీ కొద్దిగా ఎక్స్పెన్సివ్ తగ్గించైనా చీప్ అండ్ బెస్ట్ మెటీరియల్ తోటి బ్లాక్ అండ్ వైట్ అయినా కానీ మనం చేయించి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మా సోదరులకు నేను సూచన చేస్తా ఉన్నా. మరి క్యాన్సర్ ఇలా రాసి పెట్టారు, ఇప్పటిదాకా చెప్పారు. ఇక్కడ ఉన్న సారు డాక్టర్ గంగాధర్ గారు, వారు ఏంది క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు మనం పల్లెటూరు భాషలో చెప్తాం, కరెంటు పెట్టి వినటం.
దవడ కత్తే, కడుపు కత్తే, గర్భసంచి కత్తే కరెంట్ ఇచ్చేటట్టు అంటే రేడియేషన్. ఇవి ఆ డాక్టర్ గారు మన గంగారు గారు. అదేవిధంగా డాక్టర్ మధు గారు ఆపరేషన్లు చేస్తారు, ఎక్కువ గడ్డ అయితే తీసేస్తారు, చాలా ఫేమస్ డాక్టర్. డాక్టర్ మధు గారు ఇదివరకు కూడా మా డాక్టర్లు కూడా వచ్చి క్లాస్ తీసుకొని పోయారు. మా ఐఎంఏలో క్యాంప్ చేస్తారు, అప్పుడు మీరే ఉండింటి అని చెప్పి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శ్రవణ్ గారు ఉన్నారు, వారు ఏం చేస్తారు, క్యాన్సర్ వారికి మందులు ఇస్తారు, మనం కీమోథెరపీ అంటాం. ఆ డాక్టర్ సార్. ఇక మేడం ఉన్నారు, డెంటిస్ట్ వచ్చారు. అంటే ఇంతమంది డాక్టర్లు ఇక్కడికి వచ్చారు అంటే మనం ఆలోచన చేయాలి. ఇంతమంది స్పెషలిస్టులు వచ్చారు. క్యాన్సర్ వ్యాధి మున్ముందు ఇంతమంది తమ్ముడు చెప్పిండు, సురేష్ చెప్పిండు, హేమంత్ గారు చెప్పిండు, పెద్దలు మోహన్ రెడ్డి గారు మొన్న మేము మాట్లాడినాం, చాలా ఎక్కువైతుంది. అది దానికి చాలా కారణాలు ఉంటాయి. చిన్న వయసులో మా కళ్ళలో అయితే పుట్టంగానే వస్తుంది, రెటినోబ్లాస్టోమా అంటాం. జల్దీ గుడ్డు తీసేయకపోతే పానం పోతుంది. ముందుగానే చేసేది ఏం లేదు, కనుగుడ్డు తీసినాయి రెటినోబ్లాస్టోమా అంటాం. అంటే కంట్లు తెల్ల కనబడగానే కంట్లు తీసేయాలి, కంటి డాక్టర్ కాబట్టి కొంచెం చెప్తా ఉన్నా. చర్మ వ్యాధులు వస్తాయంటారు, చర్మకు చిన్న పుండు వచ్చినట్టు అవుతుంది, అది క్యాన్సర్ తయారవుతుంది. ఆ జల్దీ సాల్తో కరెంట్ పెట్టితే కథ ఏం కాదు, వాడికి ఆగిపోతుంది, అంతేనా? కాబట్టి మనము మొదట్లోనే ఇలాంటి లక్షణాలు అంటే ఈ లైన్లో ఉండాలి, లైన్ అట్లనే ఉండాలి, కానీ వినాలి. ఇన్న విషయం మీరు మీ కుటుంబ సభ్యులతోటి, బంధుమిత్రులతోటి, కుటుంబం అంటే పెళ్ళం, మోడు, బిడ్డలు కాదు, నేను మీరు అందరూ నా కుటుంబం అనుకుంటా, అట్లనే మీ బంధుమిత్రులందరితోటి ఈ విషయాలు మీరు పాల్పంచుకోవాలి, చెప్పాలి. శరీరంలో ఒక చిన్న గడ్డ అవుతుంది, అది పెరుగు స్టీల్ వాడుకుంటే అంత పెద్ద క్యాన్సర్ రాదు. మనం ఆ ఫంక్షన్ హాల్లో ఇష్టం వచ్చినట్టు ప్లాస్టిక్ గ్లాసు రాకుండా వారెత్తే అది కాలదా, కరగదా, మురగదా, అటు పర్యావరణ నష్టం, మన ఆరోగ్యానికి నష్టం. ఇవన్నీ కూడా కొన్ని విషయాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలా చెప్పుకుంటూ పోతే సమయం ఎక్కువైతుంది. డాక్టర్ సందర్భం పేషెంట్లను చూడాలి. చాలా సంతోషం ఏంటంటే జగిత్యాల అల్లుడినే, జగిత్యాల ముద్దు బిడ్డ ఇంతకుముందు రాజు మాట్లాడిండు. నోట్లో క్యాన్సర్ వస్తే పరీక్ష చేసే మిషన్ను వారు కనుక్కోవడం జరిగింది. దానికి పేటెన్సీ కూడా వచ్చింది అంటున్నారు. చాలా సంతోషం. మన జగిత్యాల బిడ్డ క్యాన్సర్ నోట్లో వస్తే తొందరగా కనుక్కునే పరికరాన్ని తయారు చేయడం అనేది గర్వకారణంగా భావిస్తూ మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి జగిత్యాల ప్రజల పక్షాన హైదరాబాద్, సికింద్రాబాద్ మా KIMS foundation and research centre వారికి, వారి యాజమాన్యానికి అందరికీ కూడా, డాక్టర్ వారి తోటి సిబ్బంది అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.